అదికెలు ఈ సిరిధాన్యం రక్తం తయారయ్యే ఎముకల గుజ్జును శుద్ధి చేస్తాయి రక్తహీనతను నయం చేయటానికి విష జ్వరాల కారణం చేత క్షీణించిన ప్లేట్లెట్స్ సంఖ్యను పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి రోగనిరోధక శక్తిని పెంచుతాయి రక్తాన్ని శుద్ధి చేస్తాయి అధికంగా చక్కెర వ్యాధి కలిగి కాలికి దెబ్బ కాకి డాంగ్రిన్ వైపు వెళ్ళిన వారికి కూడా అరికెలు మేలు చేస్తాయి ఊదలు కాలేయం మూత్రాశయం శుద్ధి చేసే శక్తి కలిగిన ధాన్యం థైరాయిడ్ క్లోమ గ్రంథులకు పారదోలుతాయి కామెర్లను కూడా కాలేయానికి పుష్టి చేకూరుస్తాయి ఊదల్లో ఇనుము శాతం ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత తగ్గి బాలింతలకు పాలు బాగా పడతాయి కొర్రలు ఐదు సిరిధాన్యాల్లో అత్యంత సమతుల్యత కలిగిన ధాన్యం కొర్రలు ఇవి నవనాడులు శ్వాసకోశ వ్యవస్థను శుద్ధి చేస్తాయి వీటిలో మాంసకృతులు ఇనుము పీచు పదార్థం అధికంగా ఉంటాయి నిద్రలో పక్కలో మూత్ర విసర్జన చేసే పిల్లలకు పొర్రలు తినిపిస్తే మూత్రాశయ నియంత్రణ మెరుగుపడి ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు గర్భిణీ స్త్రీలకు మంచి ఆహారం అని చెప్పొచ్చు కానీ పాలిచ్చే తల్లులు వీటిని తినకూడదు సామలు చిరుధాన్యాల ఐదింటిలో అతి చిన్న ధాన్యం సామలు ఈ ధాన్యం జననాంగాలను శుద్ధి చేసే శక్తి కలిగి ఉంటాయి ఆడవారిలో పీసీ తగ్గించుకోవచ్చు మగవారిలో వీధ్య కణాల సంఖ్య పెరుగుతుంది ఈ ధాన్యం మృదువుగా ఉంటాయి అందుచేత తొమ్మిది నెలలు నిండిన పిల్లలకు మొదటి ఘన ఆహారంగా ఈ ధాన్యంతో అన్నప్రాసన చేయొచ్చు అండుకొర్రలు తలపైన జుట్టు నుంచి కాలి కోళ్ల వరకు అన్ని అంగాలను శుద్ధి చేయగలిగే అద్భుత ధాన్యం అండుకొర్రలు అండు సంప్రదాయ పంటల్లో ఒకటి ఒక్క కుర్రలను కనీసం నాలుగు గంటలు నానబెట్టిన తరువాతే వండుకోవాలి జీర్ణాశయం కీళ్ళవాతం బీపీ థైరాయిడ్ కంటి సమస్యలు ఊబకాయ నివారణకు ఉపయోగపడతాయి అలాగే అన్ని రకాల క్యాన్సర్ల చికిత్సకు బాగా ఉపయోగపడతాయి